హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగున్నాను అని అయితే చెప్తున్నాను కానీ అస్సలు బాగాలేనండి. ఒక ఫోర్ డేస్ నుంచి మా పాపకి ఫీవర్ వస్తుంది. బాగా ఫీవర్ అనేది విసిగిస్తుంది. వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడు ఈ సీజన్ అంతా అంతే. ఇంకా ఈ వైరల్ ఫీవర్ తోటి బాగా సఫర్ అవుతుంది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, తగ్గింది. ఇంకా గణేషుని దగ్గరికి వెళ్దాం మమ్మీ అంటే సరే వెళ్దాం అని చెప్పేసి నేను తయారవుతున్నాను. ఒక పక్క ట్యూషన్స్ చెప్తున్నాను పిల్లలకి, వాళ్ళకి వర్క్ ఇచ్చేసి యువతలకు వచ్చి వర్క్ చేస్తున్నాను. అంటే డైలీ నేను ట్యూషన్ దగ్గరే కూర్చుంటాను, వాళ్ళ ఎదురుగానే కూర్చొని ట్యూషన్ చెప్తాను. కాకపోతే ఇప్పుడు బయటికి వెళ్ళేది ఉంది కాబట్టి కొంచెం ఈ వాళ్ళకి వర్క్ ఇచ్చి ఇక్కడ వంట పని ఫినిష్ చేస్తున్నాను. చపాతీ చేస్తున్నాను. మార్నింగ్ టమాటా చట్నీ చేశాను ఉండే, ఇంకా టొమాటో చట్నీతోటి తినేద్దాంలే చపాతీలు. ఈవినింగ్ ఒక ఒకవేళ పూజ దగ్గర లేట్ అయినా ఇంట్లోకి వచ్చే వరకల్లా వంట పని ఉండదు కదా అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. గణేషుని ఉత్సవాలు చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్, ఎవ్రీ ఇయరు మంచిగా చేస్తారు, మంచిగా అండర్స్టాండింగ్ తోటి చేస్తారు. ఇంకా టైటిల్ అయితే చూసారు కదా, అందరికీ కష్టాలు ఉంటాయా అన్న టాపిక్ మీద ఈరోజు మీతోటి నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ షేర్ చేసుకుందామని వచ్చాను. ఎవరికైనా వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తే చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చకపోతే స్కిప్ చేయండి. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అది మోటివేషన్ లాగా అనిపిస్తుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్ లాగా అనిపిస్తుంది. ఏం లేదు ఫ్రెండ్స్, కష్టాలు అనేవి అందరికీ ఉంటాయి. ఎవరం కూడా పుట్టుకతోటి బంగారు బుట్టలో పుట్టలేదు, వజ్రాల మూటల మధ్యలో పెరగలేదు. ఒకవేళ కొంతమందికి సాధ్యం అయ్యి ఉంటుందేమో అలాగా, కానీ మనలాంటి middle class family, middle class కూడా అనలేము, బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఇవన్నీ కూడా పాసిబుల్ కాదు. ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కి వచ్చాం మనం. ఈ లైఫ్ స్టైల్ ఇప్పుడు మూడు పూటలా తినగలుగుతున్నామంటే ఎంత కష్టపడి ఉంటాము, ఎంత సఫర్ అయి ఉంటాం అనేది మనకి కష్టపడ్డ వాళ్ళకే తెలుసండి. ఆల్రెడీ అన్నీ పుట్టుకతోటే అన్నీ కరెక్ట్గా ఉండి ధనవంతులుగా ఉన్న వాళ్ళకైతే ఏం అర్థం కాకుండొచ్చు, కానీ ఒక పేదరికంలో పుట్టి పెరిగి ఒక స్థాయికి వచ్చిన వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది ఎన్ని కష్టాలు ఉంటాయి ఏంటి అండి అనేది. పేదరికాన్ని మించిన గురువు అనేది ఎవ్వరూ ఉండరండి. మన కష్టాలని తట్టుకోగలుగుతాం, నిలబడగలుగుతాం అంటే ఎవరైతే పేదరికంలో పుట్టి పెరుగుతూ ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా ఏ కష్టం వచ్చినా సరే తట్టుకొని నిలబడగలిగే శక్తి అయితే వాళ్ళకు ఉంటుంది. ఇక్కడైతే మీతో మాట్లాడుకుంటూ చపాతీలు చేస్తున్నాను. కొంతమందికి ఎలా అనిపిస్తూ ఉంటుందంటే కష్టాలన్నీ మాకే వచ్చేస్తున్నాయి. ఎవరన్నా సుఖంగా ఉన్నారనుకోండి, మంచిగా ఉన్నారు, తింటున్నారు, టైంకి హ్యాపీగా ఉంటున్నారు అనుకోండి, వాళ్ళని చూసి ఇంకా తట్టుకోలేరనమాట. ఇంకా వాళ్ళే మంచిగా ఉంటున్నారు, మేము మంచిగా ఉండట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మేము హ్యాపీగా లేము, తింటున్నారు, టైంకి ఎంజాయ్ చేస్తున్నారు అలా అనుకుంటారు. కానీ ఎవరి కష్టాలు వాళ్ళకుంటాయి. ఎదుటి వాళ్ళకి కష్టం లేదు, వాళ్ళు సంతోషంగా ఉన్నారని మనం ఎలా జడ్జిమెంట్ ఇస్తాము? పైకి కనిపించినంత మంచి అనేది లోపల ఉండదు. బ్యాక్ సైడ్ ఈ ప్రతి ఒక్కళ్ళకి బె- ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి. కానీ కొంతమందికి అన్నీ చెప్పుకోవాలి కష్టాలని ఉండదు. కొంతమందికి ఏందంటే ప్రతి చిన్న కష్టానికి కంగారు పడిపోయి చెప్పేసుకోవడం అలా ఉంటుంది. కష్టం చిన్నదైనా, పెద్దదైనా సరే ఎంతవరకు మనం దాన్ని బయటికి చూయించగలగాలి అంతవరకే చూయిస్తే మనశ్శాంతిగా ఉంటాము. మన రిలేటివ్స్ గానీ, మన చుట్టాలు గానీ, మన ఫ్రెండ్స్ గానీ అందరూ మనతోటి మంచిగుంటారు. మన బంధాలు నిలబడతాయి. ఆహ్, మనం ప్రతిదానికి ఓవర్ రియాక్ట్ అయిపోతే మాత్రం బంధాలు నిలబడవండి. కష్టాలను ఎలా అధిగమించాలి? ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి అనేది ఆలోచించాలి గానీ, మమ్మల్ని పట్టించుకోవట్లేరు, మా దగ్గరికి రావట్లేదు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఎప్పుడూ ఆలోచించవద్దు. ఆహ్, ఇక్కడైతే గణేషుని దగ్గరకొచ్చాను. గణేషుని చూయిస్తున్నాను. చాలా చక్కగా అలంకరించారు గణేషుడిని, మండపాన్ని. పూజ చేస్తున్నారు. ఈరోజు కమిటీ బాయ్సే పూజ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏదో నాకు కష్ట మనకే ఎందుకు కష్టాలని అనుకునే వాళ్ళకి కొంచెం ఊరటగా అనిపిస్తుందని ఈ వీడియో చేశాను. కష్టం లేని జీవి అంటూ ఎవ్వరు ఉండరు. ఈ విశ్వంలో పుట్టిన ప్రతి ఒక్క జీవికి కష్టం అనేది, సుఖం అనేది ఉంటూనే ఉంటుంది. వాటిని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళడమే మన లైఫ్ అండి. ప్రతిదానికి విమర్శించడము, ఎదుటి వాళ్ళని కుళ్ళుకోవడం చూసి, ఎదుటి వాళ్ళని చూసి అసూయ పడడము, ఇలాంటివన్నీ మనకే హాని చేస్తాయి. ఆహ్, వీలైనంత వరకు వాటికి దూరంగా ఉంటే మనకు మనశ్శాంతి ఉంటుంది. ఆహ్, ఈ ఈ పాయింట్స్ అయితే నేను చెప్పగలను చెప్పాలనుకున్నాను, చెప్పాను ఫ్రెండ్స్. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా తప్పులుంటే ఎక్స్‌క్యూజ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.